హైదరాబాద్ అంటే మనకి టక్కున గుర్తుంచేది హైదరాబాద్ బిర్యానీతో పాటుగా భయంకరమైన ట్రాఫిక్ జామ్. అయితే బేగంపేట పంజగుట్ట మార్గ మధ్యలో సోమవారం ఉదయం, అంటే ఈ రోజు ఉదయం ఒక పెద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పంజగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో యాక్సిడెంట్ జరిగింది. బైక్ పై బేగంపేట నుంచి పంజగుట్ట వైపు వస్తున్న తండ్రి కూతురు టెంపో వాహనాన్ని ఢీకొట్టి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో కూతురు ప్రసన్న అక్కడికక్కడే చనిపోయింది. తండ్రికి తీవ్రమైన గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తి మణుగూరుకు చెందిన ఎస్పీఎఫ్ ఎస్ఐ శంకర్రావుగా పోలీసులు గుర్తించారు. అయితే బేగంపేట నుంచి పంజగుట్ట వెళ్లే ప్రధాన రోడ్డు మార్గం భారీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరం వరకు వాహనాలు నిలిచిపోయాయి. ఉదయం ఆఫీస్కి వెళ్లే సమయంతో పాటుగా అట్నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇబ్బందులు పడ్డారు ట్రాఫిక్ జామ్తో. అయితే దాదాపుగా రెండున్నర గంటల పాటు ట్రాఫిక్ అనేది చాలా దారుణంగా అక్కడున్న ప్రయాణికులను ఇబ్బంది పెట్టింది. అయితే పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొంతవరకు చాలా ట్రాఫిక్ అయితే ఇబ్బందికరంగా ఉంది. ఎవరైనా పంజగుట్ట నుంచి బేగంపేట వెళ్ళే వాళ్ళు ఉంటే దయచేసి మార్గాన్ని మలుచుకోవాలని కోరుతున్నారు పోలీసులు.